Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అల్లం పచ్చడి. దోశ ఇడ్లీల్లోకి ఎంతో టేస్టీగా ఉండే అల్లం చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. బాగా ఎండిన ఎండుమిరపకాయలు ఒక 30 తీసుకున్నాను. ఒక కప్పు అల్లం ముక్కలు, ఒక కప్పు చింతపండు, ఒక కప్పు తురిమిన బెల్లమును తీసుకోవాలి. బెల్లం, అల్లం ముక్కలు, చింతపండు కప్పుతో సమానంగా తీసుకున్నాం. ఎండుమిరపకాయలు కారం సరిపోయేలాగా 30 ఎండుమిరపకాయల వరకు తీసుకున్నాం. చింతపండు ఒక గ్లాసు వాటర్ పోసుకుని ఉడికించుకొని రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో అల్లం ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అల్లం ముక్కలు, ఎండుమిరపకాయలు చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న అల్లం ముక్కలు, ఎండుమిరపకాయలు, పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. పొట్టు తీసిన 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకొని తురుముకున్న ఒక కప్పు బెల్లంను వేసుకోవాలి. ఒక కప్పు చింతపండు గుజ్జు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అల్లం చట్నీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం అల్లం ముక్కలు, ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకున్న ప్యాన్ పెట్టుకొని ఒక పెద్ద స్పూన్ ఆయిల్ వేసుకొని 2 స్పూన్స్ తాలింపు దినుసులు, ఒక స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిరపకాయలు తుంపి వేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తాలింపు కొంచెం చల్లారిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చడిని వేసేసుకోవాలి. పచ్చడి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని గాజు బాటిల్లోకి వేసుకొని స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.